నగరం నడిబొడ్డున ఆ ఇద్దరి డ్రగ్స్ దందా. నడి వయస్కులే వారి టార్గెట్. ఇక మూడు పదులు సరిగ్గా నిండని డ్రగ్స్ ముఠ ఎక్కడి నుండి వస్తుందో ఆ సరుకు? కోటి రూపాయలకు పైగా సొత్తు ఇప్పుడు పోలీసుల వంతైంది. ఈజీగా డబ్బు సంపాదిద్దామనుకున్నారు. పగడ్బందీగా డ్రగ్స్ దందాకు తెరలేపారు. ఆంధ్రప్రదేశ్, ఒడిశా నుండి అతి రహస్యంగా తెప్పించారు. హైదరాబాద్, బెంగళూరులలో నడి వయస్కులను టార్గెట్ చేసి మరింత గోప్యంగా అమ్మకం సాగిస్తున్నారు.
But these are source and the peddlers. We'll keep doing it. It's a continuous process. So కొన్ని కొన్నిసార్లు మనకు సోర్స్ ఇమీడియట్గా దొరకకపోవచ్చు, కొన్నిసార్లు దొరకవచ్చు. బట్ అది నేను వాళ్ళు అరెస్ట్ చేసి మళ్ళీ మీకు మళ్ళీ చెప్పకపోవచ్చు. కోర్టులో మేము ప్రొడ్యూస్ చేయొచ్చు వాళ్ళని, సోర్స్ అరెస్ట్ అయినప్పుడు. సో మీకు అరెస్ట్ అయితే కూడా ఇన్ఫార్మ్ చేస్తాం.
30 ఏళ్ల వయసు గల పంచుర్బా కొండబాబు, బాలకృష్ణలు ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా అలగాంకు చెందిన వీరిద్దరూ గత కొద్ది నెలలుగా అక్రమంగా డ్రగ్స్ వ్యాపారం చేస్తూ మత్తుకు బానిస చేస్తున్న ఈ గ్యాంగ్ ఇప్పటికే కోట్లాది రూపాయల విలువ చేసే డ్రగ్స్ని సరఫరా చేసింది. ఇక అతి తక్కువ ధరలో హ్యాష్ ఆయిల్ కొనుగోలు చేసి 10 రెట్లు ధరతో బెంగళూరులో అమ్మకం సాగించారు. రొటీన్గా హ్యాష్ ఆయిల్ను పెద్ద అంబర్పేటలోని తాజా హోటల్ దగ్గరికి ఓ వ్యక్తికి అందించేందుకు చాటుగా నిలబడ్డారు. కోట్లాది రూపాయల విలువ చేసే హాష్ ఆయిల్ దందా ఇప్పుడు ఎస్ఓటి పోలీసులు పథకం ప్రకారం అనుమానాస్పదంగా తచ్చాడుతున్న వ్యక్తిని పట్టుకొని విచారిస్తే అసలు విషయం గుట్టు రట్టయింది.
బాబు, బాలకృష్ణ వీళ్ళిద్దరు కూడా సోర్స్, వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ప్రొక్యూర్ చేస్తున్నారు. దాని తర్వాత వీళ్ళు ఆ కొండలో వెళ్ళి, ఇక్కడ చంద్రు మామిడి కొండల్లో వెళ్ళి ఇది తీసుకొస్తున్నారు. అక్కడ తెచ్చి వీళ్ళు మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. మేబీ సపోర్టింగ్ లైన్ వాళ్ళు ఉంటారు అక్కడ. But these are source and the peddlers. We'll keep doing it. It's continuous process. So కొన్ని కొన్నిసార్లు మనకు సోర్స్ ఇమీడియట్గా దొరకకపోవచ్చు, కొన్నిసార్లు దొరకవచ్చు.
నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తే ఈ నిందితులకు సెక్షన్ 31A NDPS act ప్రకారం 10 ఏళ్ల పాటు శిక్ష పడే అవకాశం ఉందని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు చెప్తున్నారు.